Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 54 size ఉన్న ఒక పాలపల్ల కోడిదూడ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఆకుల గణపవరం నుంచి ఈ పాలపల్ల కోడిదూడ అమ్మకానికి వచ్చింది. సో మంచి దిట్టమైన పాలపల్ల కోడి ఫ్రెండ్స్. సింగిల్ కోడి మాత్రమే అమ్ముతారు. సో మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి కోడలు ఏవైనా ఒంగోలువి, నాటువి, పందెం కోడలు, వ్యవసాయం కోడలు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. సో చూడడానికి కూడా మంచిగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.